దూత తెచ్చిన వార్త వాస్తవము, దూతలు చెప్పిన వార్తలు అవాస్తవాలు ఎప్పటికీ కావు. తనకిష్టమైన ప్రజలకు భూమి మీద సమాధానముడును. నీవు నేను మనం తలంచాల్సింది ఒక్కటే, దేవునికి ఇష్టకరముగా ఉన్నామా లేదా అన్నది ఒక ప్రశ్న. ఆ ప్రశ్నకు మనం సమాధానముగా చెప్పగలిగితే సమాధానకర్తైన దేవుడు మనకు సమాధానం వచ్చి ఇచ్చి దాన్ని అనుభవించే అవకాశం కల్పిస్తాడు. సొదొమ గొమొర్రా పట్టణం నాశనం అంటే అది నాశనం. వెనక్కి చూస్తే నువ్వు శాపం అవుతావు ఉంటే అది శాపం. ఇదిగో గొడ్రాలు నువ్వు కుమారుని కంటావు అంటే కుమారుని కంటావు. ఇప్పుడు ఇది నలభై రోజుల్లో ప్రయాణం చేస్తావు అంటే నువ్వు ప్రయాణం చేస్తావు. ఇది సువార్త, రక్షణ వార్త. పలానా చోట పలానా వ్యక్తి ఉన్నాడు, అతన్ని పిలిపిస్తే నీకు వాస్తవం చెప్తాడు. చక్కగా ఆత్మచేత నింపబడి నువ్వు రక్షణ పొందుతావు. అది కొర్నేలుకు చెప్పినా, స్త్రీకి చెప్పినా, పురుషుడికి చెప్పినా, లోతుకు చెప్పినా, నాకు చెప్పినా, హాగరుకు చెప్పినా, నీకు చెప్పినా, మనకెవరికి చెప్పినా, ప్రపంచంలో ఎవరికి చెప్పినా, గొర్రె కాపరులకైనా, పామరులకైనా, పండితులకైనా, ఉన్నవారికైనా, లేని వారికైనా, ఎవరికైనా దూత వార్త ఎప్పుడు తెచ్చినా కూడా అది వాస్తవం ఏంటిది కానీ అవాస్తవం కానీ కాదు. అవాస్తవాలు దూతలేనాడు చెప్పరుగాక చెప్పరు. దూత నోట వచ్చు వార్త అది దేవుని వార్త. అబద్ధమాడుడు నా దేవుడు ఎన్నడునో. ఆయన పంపే వార్త వార్తే, కానీ అది సువార్త కావచ్చు, చెడు వార్త కావచ్చు, వాస్తవ వార్త అయితే అది వాస్తవికమైన వార్త. దేవుని వార్తను ఎప్పుడు కూడా నమ్మేవారముగా ఉందాం. దేవునికి మహిమ తెచ్చేవారముగా తయారు చేయబడదాం.